హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఇక మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యేటువంటి ఈ యొక్క పీఎం కిసాన్ 20వ విడత నిధులకు సంబంధించి కొత్త డేట్ అనేటువంటిది అయితే ఫిక్స్ చేశారనమాట. ఆగస్టు 2వ తారీఖున ఈ పథకం కింద 20వ విడత నిధులు 2000 రూపాయలు అర్హులైనటువంటి వాళ్ళు బ్యాంక్ అకౌంట్లోకి అయితే జమ చేయబోతున్నారు. అయితే ఇందుకు గాను మీరు అర్హులా కాదా అని ఎలా తెలుసుకోవాలి, దీనికి సంబంధించినటువంటి అర్హుల జాబితాలు ఎలా చూడాలి, ఆన్లైన్ స్టేటస్ అనేటువంటిది ఎలా చెక్ చేసుకోవాలి, ఈ వివరాల గురించి అయితే మీకు వన్ బై వన్ అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీంతో పాటుగా మీకు 100% డబ్బులు అనేటువంటిది బ్యాంక్ ఖాతాలకు జమ కావాలి అంటే మీరు ఖచ్చితంగా కూడా ఈ యొక్క 2 పనులు అయితే పూర్తి చేసుకోవాలన్నమాట. ఈ 2 పనులు చేసుకుంటేనే ఈ పథకం కింద 20వ విడత నిధులు అయితే అకౌంట్లోకి జమ కావడం అయితే జరుగుతుంది. సో అవేమిటో కూడా ఈ వీడియోలో కొంచెం బ్రీఫ్గా అయితే చెప్తాను. మీరందరూ కూడా తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూసి ఈ వీడియోకు లైక్ చేయకుండా అయితే వెళ్ళొద్దు. సో చాలామంది కూడా వీడియోని చూసేసి సైలెంట్గా అయితే వెళ్ళిపోతున్నారు. ఇన్ఫర్మేషన్ అందరికీ చేసి లైక్ చేసి ఓకేనా, అందరికీ కూడా షేర్ చేసేయండి. ఇక ఫస్ట్ టైం ఛానల్ని విజిట్ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో అయితే పెట్టుకోండి. ఒకసారి టెలిగ్రామ్ గ్రూప్ను కూడా విజిట్ చేయండి. టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అయితే అవ్వండి. మీకు యూజ్ అయ్యే కంటెంటే అప్డేట్ అయితే చేస్తూ ఉంటాను. లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే, సో ఈ యొక్క పీఎం కిసాన్ 20 విడత నిధులు వచ్చేసి మనకు ఆగస్టు 2వ తారీఖున నరేంద్ర మోడీ గారు 11 గంటలకైతే ఈ బటన్ నొక్కైతే నిధులను అకౌంట్లోకి అయితే విడుదల చేయబోతున్నారనమాట. సో ఇందుకు గాను మీరు అర్హులా కాదని ఎలా తెలుసుకోవాలి, ఓకేనా. సో దీనికి సంబంధించినటువంటి అర్హుల జాబితాను ఎలా చూడాలి, ఆన్లైన్ స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి, సో ఈ వివరాల గురించి అయితే నేను మీకు వన్ బై వన్ అయితే క్లియర్గా ఇప్పుడు చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది వచ్చేసి ఈ యొక్క పీఎం కిసాన్కి సంబంధించినటువంటి ఆన్లైన్ వెబ్సైట్ అనమాట. ఇందులో మీరు స్టేటస్ అనేటువంటిది అయితే చెక్ చేసుకొని తెలుసుకోవచ్చు, మీకు ఈ నిధులు అనేటువంటివి పడతాయా లేదా, మీరు ఎలిజిబుల్ అయ్యారా లేదా, ఓకేనా. మీకు ఇక్కడ క్లియర్గా స్టేటస్లు అయితే చూపిస్తుంది. సో అది ఎలాగో చెప్తాను వన్ బై వన్, ఓకేనా. సో ఇక్కడ నో ఎవర్ స్టేటస్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకోవాలన్నమాట ఫస్ట్. సో వెబ్సైట్ అనేటువంటిది కొంచెం లేట్ ఉంటుంది, ఓకేనా. సో బట్ ఓపెన్ అయితే అవుతుంది, బట్ కాకపోతే కొంచెం లేట్గా అయితే ఓపెన్ అవుతుంది. ట్రై చేయండి మీరు కూడా చెప్పినటువంటి ప్రాసెస్ని వన్ బై వన్. సో ఈ విధంగా ఓపెన్ అయ్యాక ఇక్కడ వచ్చేసి ఎంటర్ your registration number అయితే అడుగుతుంది. అసలు ఈ రిజిస్ట్రేషన్ నెంబర్ ఏంటి మాకు లేదు అనుకుంటే, మీరు రిజిస్ట్రేషన్ నెంబర్ అనేటువంటి తెలుసుకోవాలి అనుకుంటే నో your registration number అని అక్కడ పైన ఇంకొక ఆప్షన్ అయితే ఉంది. సో ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు మొబైల్ నెంబర్ ఉంటే మొబైల్ నెంబరు, ఆధార్ నెంబర్ ఉంటే ఆధార్ నెంబర్, రెండిట్లో ఏదైనా పెట్టి ఆ మొబైల్ నెంబరు లేదా ఆధార్ నెంబర్ ఎంటర్ చేసుకొని ఇక్కడ దాని తర్వాత గెట్ క్యాప్చర్ ఎంటర్ చేసి, ఓకేనా, గెట్ ఓటీపీ అని కొట్టినట్లయితే మీకు ఓటీపీ అయితే వెళ్తుంది మొబైల్ నెంబర్కి. ఆ ఓటీపీని అక్కడ ఎంటర్ చేసుకున్నట్లయితే మీ మొబైల్ నెంబర్కి ఈ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే మెసేజ్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఈ విధంగా మీరు ఈ రిజిస్ట్రేషన్ నెంబర్ను తెలుసుకొని దాని తర్వాత వచ్చేసి మీరు స్టేటస్ అయితే తెలుసుకోవచ్చు అనమాట. మీకు స్టేటస్ ఇక్కడ చూపిస్తుంది. రిజిస్ట్రేషన్ నెంబర్ ఎంటర్ చేసుకుని క్యాప్చా ఎంటర్ చేసుకుని గెట్ ఓటీపీ అని కొట్టినట్లయితే మీకు ఇక్కడ స్టేటస్ అయితే చూపిస్తుంది. సో మీకు అంతా కూడా అప్రూవల్ అయినట్లయితే, స్టేటస్ ఎలిజిబుల్ ఉన్నట్లయితే మీకు డబ్బులు అనేటువంటిది పడడం అయితే జరుగుతుంది. లేదు రిమార్క్స్ అనేటువంటివి ఏమన్నా చూపించినా సరే మీకు ఆ రిమార్క్స్ వల్ల ఈ పేమెంట్ అనేటువంటిది హోల్డ్ అయితే పడుతుంది అనమాట. మ్యాక్సిమం వచ్చేసి అందరికీ ఈ యొక్క ఈకేవైసీ పెండింగ్లో ఉన్నట్టు వల్ల ఉందని చూపిస్తుంది. దాని తర్వాత మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేటువంటిది ఓకేనా ఇన్యాక్టివ్లో ఉందని చూపిస్తుంది. దాని తర్వాత ఎన్పిసిఐ లింక్ లేదని చూపిస్తుంది. మ్యాక్సిమం ఈ కారణాల చేతనే మీకు హోల్డ్లో పడేందుకు అవకాశం అయితే ఉండొచ్చు అనమాట. సో కాబట్టి మీరు తప్పకుండా ఈ 2 పనులు అయితే చేసుకోవాలి. మీకు ఈ 20వ విడత నిధులైనటువంటివి డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్స్లోకి విడుదల చేసిన వెంటనే పడాలి అనుకుంటే ఖచ్చితంగా కూడా మీరు ఈ 2 పనులు అయితే చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్లో పెట్టుకో ఉండాలి. అసలు బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందా లేదా అని చెక్ చేసుకోవాలన్నమాట ఫస్ట్. సో నెక్స్ట్ వచ్చేసి ఈకేవైసీ కూడా ఖచ్చితంగా అయితే పూర్తి చేసుకుని ఉండాలి. ఓకేనా. సో ఈకేవైసీ పూర్తి చేసుకునేటువంటి వాళ్ళకి మాత్రమే నిధులు అనేటువంటివి అయితే జమ అవుతాయి, లేదంటే పడవన్నమాట. ఇవి రెండు కూడా కంపల్సరీగా అయితే చేసుకో ఉండాలి. ఈకేవైసీకి సంబంధించి కూడా మీరు ఇక్కడే చేసుకోవచ్చండి. ఈ యొక్క వెబ్సైట్లోనే ఇక్కడే ఉంది మనకి ఇక్కడ ఆప్షన్ అనేటువంటిది. ఒక సెకండ్ నేనైతే చూపిస్తాను. ఇక్కడ ఉంది కదా ఈకేవైసీ అని. సో దాని మీద క్లిక్ చేసుకొని మీరు ఈకేవైసీ అనేటువంటిది దీనికి సంబంధించి కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. కంపల్సరీగా ఇవి రెండు అయితే చేసుకో ఉండాలి. ఓకేనా. సో ఇవి చేసుకునేటువంటి వాళ్ళకి మాత్రమే బ్యాంక్ అకౌంట్స్కి సంబంధించి మ్యాక్సిమం ఎన్పిసిఐ లింక్ ఉంటుంది. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందా లేదా అని చెక్ చేసుకోవాలి. దాని తర్వాత వచ్చేసి ఈ ఈకేవైసీ అప్డేట్, ఇవి రెండు మ్యాండటరీ అనమాట. ఓకేనా. సో మీరు కూడా ఈ స్టేటస్ అనేటువంటి చెక్ చేసుకోండి వన్ బై వన్ నేను చెప్పినటువంటి ప్రాసెస్ను చూసి. ఓకేనా. సో ఇన్ కేస్ ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కమెంట్స్లో అడగండి. Thanks for watching this one.